Hi hello welcome to my channel. ఇది కార్తీక మాసం కనుక మేము అందరం కలిసి ప్రతి వారం ఏదో ఒక దేవాలయానికి వెళ్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా వెళ్తూ ఉంటాం అందరం కలిసి. చూశారు కదా, మేమైతే అందరం కలిసి ఒక రోజంతా ఇలా వెళ్తాము. అంటే ఆ రోజు ఎంత మొత్తంలో వీలైతే అన్ని దేవాలయాలు, ఆ దారిలో ఉన్న దేవాలయాలన్నిటికీ వెళ్ళి దర్శించుకోవడం జరుగుతుంది. మేమందరం అయితే ఇలా వెళ్ళాము. ఆ రోజు అందరం కలిసి ఒకే దగ్గర భోజనాలు చేస్తాము. కార్తీక వన భోజనాలు అనేసి మాకైతే ట్రిప్ చాలా బాగా అనిపించింది. మీ అందుకే మీతో షేర్ చేసుకుందాము. చూసారు కదా, మా ఫ్రెండ్స్ మాట్లాడతారు ఇప్పుడు.
మళ్ళీ అందరూ హాయ్ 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 చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ. హాయ్ చెప్పు, హాయ్ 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 హాయ్. వస్తున్నామా అమ్మ? ఆగింద్రా బాబు. ఆ, ఆగాం ఆగాం. అజ్- హలో అమ్మడు, చూడండి పరధ్యానంలో ఉన్నాను.
మేము ఈరోజు అమ్మపల్లిలోని శ్రీ కోదండ రామస్వామి దేవాలయం సందర్శించుకోవడం జరుగుతుంది. చూసారు కదా దేవాలయం అగ్రభాగము. దేవాలయం ముందు భాగంలో ఈ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఇద్దరు ద్వారపాలకుల్లాగా గజరాజులు ఉంటారు. ammapally Shri కోదండరామస్వామి దేవాలయము మనకు హైదరాబాద్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న శంషాబాద్ బస్ స్టాప్కు ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ammapally దేవాలయం ఉంటుందండి. శ్రీ కోదండరామస్వామి దేవాలయము చూసారు కదా, ఇది మొత్తం రాతితో చెక్కబడింది. మనకు ఆలయం చుట్టూ విశాలమైన హాల్ టవర్ తర్వాత ప్రధాన ఆలయం ఉంది. రాముడు, సీత మరియు లక్ష్మణ విగ్రహాలు మరియు మకర తోరణము ఒకే నల్లరాతితో అందంగా ఇక్కడ కనబడుతుంది. మనకి ఈ ఆలయంలో సీతారామస్వామితో మనకు ఆంజనేయుడు కనబడడు. ఆంజనేయ స్వామి విగ్రహానికి శ్రీరామునికి ఎదురుగా ఉన్న గజస్తంభానికి సమీపంలో ఉంటాడు. ఎంతో చారిత్రకమైన గుడి చెరువు కూడా ఇక్కడ ప్రత్యేకము. చెరువు చుట్టూ కూడా మనకు పోర్టికోలు ఉంటాయి. మరియు ఇక్కడ ఒకప్పుడు ప్రయాణికులకు ఆశ్రయం కూడా ఉండేది, ప్రస్తుతం లేదు. ఈడ ఎక్కువగా సినిమా షూటింగ్స్ జరుగుతాయి. ఆలయము గోపురం వచ్చేసి మనకు ఏడు అంతస్తులలో ఉంటుంది. చెరువు చుట్టూ పచ్చటి పరిసరాలు, కొబ్బరి చెట్లతో కిటకిటలాడుతుంటది. మందిరానికి ఎదురుగా మండపం ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి ఎంతో వైభవోపేతంగా చేస్తారు. ఈ ఆలయము పదకొండవ శతాబ్దంలో వేంగి చాళుక్యుల సామ్రాజ్య కాలంలో నిర్మించబడిందని మనకు చరిత్ర చెప్తుంది. అద్భుతమైన భవనము రెండు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంటుంది. ఏడు అంతస్తుల గాలి గోపురము తొంభై అడుగులతో ఉంటుంది. ఈ గోపురం పైన శాసనాలు, విష్ణువు, రాముడు మరియు దశ దశావతార చిత్రాలు కూడా మనకు దర్శనమిస్తాయి.
ఆలయానికి దక్షిణ మరియు తూర్పు వైపున రెండు భారీ టెంపుల్ ట్యాంకులు ఉన్నాయి. ఈ ఆలయము రాముడు, సీత మరియు లక్ష్మణులకు అంకితం చేయబడింది. మరియు అదేవిధంగా ఏకశిల విగ్రహము హనుమను కలవడానికి ముందే రాముడు మరియు లక్ష్మణుడు ఈ ప్రదేశానికి చేరుకున్నారని, అందువల్ల గర్భగృహంలో హనుమాన్ విగ్రహం లేదని మనకు చరిత్ర చెప్తుంది. శ్రీరాముని విగ్రహము నాలుగు అడుగుల ఎత్తులో ఉంటుంది. వనవాస వనవాస సమయంలో శ్రీరాముడు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. శ్రీరాముడు హనుమంతుడు అప్పటి వరకు ఒకరికొకరు కలవలే కాబట్టి అందుకే కోదండ రాముడు అని పేరు పెట్టారు. ఆలయాన్ని చాళుక్యులు స్థాపించారు. తొంభై అడుగుల గోపురం మనకి ఇక్కడ ప్రత్యేక అట్రాక్షన్. ఒక ఏకైక నల్లరాతి శిల్పం కలిగిన రాముడు, సీతా లక్ష్మణ విగ్రహాలు మకర తోరణాన్ని చుట్టుముట్టడం అసాధారణమైనది. భారతదేశంలోని ఆరు విగ్రహాలలో ఇది ఒకటి. ఇక్కడ ఆంజనేయ విగ్రహం మనకు రాముడితో కాకుండా పక్కన గరుడి పక్కన ధ్వజస్తంభంలో ఉంటుంది. సీత మరియు రా లక్ష్మణులు పద్నాలుగు సంవత్సరాలు అడవిలో నివసించారు. వారు అయోధ్య నుండి మొదలైన వారి ప్రయాణం ఉత్తర భారతదేశం నుండి దక్షిణ వరకు అరణ్యాల్లో విహరించారు. వారు దండకారణ్యం అని పిలువబడే ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ఒకప్పుడు ఇదంతా అడవి ప్రాంతము. శ్రీరాముడు, సీతా లక్ష్మణులు ఇక్కడ ఒక రాత్రి విశ్రాంతి తీసుకున్నారు. ఈ ప్రదేశము రామపాదాలు భావించిన పవిత్ర ప్రదేశం అని గుర్తుంచుకోవడానికి ఆలయాన్ని నిర్మించారు. పదకొండవ శతాబ్దంలో ఇది చాళుక్యుల రాజ్యం కాబట్టి వారి కాలంలోని ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో సీతమ్మవారే ముఖ్యమైన దేవత కాబట్టి ఆ ప్రాంతానికి ammapally అని పేరు వచ్చింది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మకర తోరణంతో మూడు విగ్రహాలు కలిసి మనకు ఒకటే మకర తోరణం, రాముడికి, లక్ష్మణుడికి, సీతమ్మ వారికి కలిసి ఒకే మకర తోరణం ఉంది. ఈ మకర తోరణంలో విష్ణువు యొక్క పది అవతారాలు కనిపిస్తాయి. ఈ ఆలయంలో రాముడు విల్లుతో ఉన్నందున ఇక్కడ కోదండ రాముడు అని పేరు పెట్టాడు. హనుమంతుడు రాముడిని కలవడానికి ముందు కోదండ రాముడు అని పేరు పెట్టారు. మాకు ఈ దర్శనం అయిన తర్వాత మేము వచ్చేసి తెచ్చుకున్న వంటలన్నీ ఇక్కడ వనభోజనం లాగా ఒక చెట్టు కింద కూర్చొని తిన్నామండి అందరం కలిసి. ఈ రోజైతే మాకు చాలా ప్రశాంతంగా అనిపించింది ఈ ట్రిప్. అంటే ఇన్ని దాంట్లో మాకు ఇదైతే ఒక ప్రత్యేకం అనిపించింది ammapally దేవాలయం. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో చెప్పండి.